People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వాషింగ్టన్ డీసీని చేస్తానని చెప్పి ఏపీకి రాజధాని లేకుండా చేశాడు వైఎస్ షర్మిల. మోదీ, రాహుల్ ప్రసంగాలపై ఈసీ అసహనం, రెండు పార్టీలకు నోటీసులు. ఇక భారత్ సైజు చెప్పులు, దేశంలో 85% మందికి సరిపోయేలా 8 సైజులు. కొత్త విధానాన్ని రూపొందించిన సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. కుటుంబాలు అప్పుల పాలు, జీడీపీలో అప్పుల స్థాయి 40%, మోతీలాల్ ఓస్వాల్ తాజా నివేదికలో వెల్లడి. వైఎస్ జగన్ పాలనపై కాంగ్రెస్ నాయకురాలు వైఎస్ షర్మిల తీవ్ర ఆరోపణలు చేశారు. ఒక్క ఛాన్స్ అంటూ జగన్ సీఎం అయి ప్రజలను మోసం చేశారన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ తరపున ఆమె విజయవాడలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ను రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారని షర్మిల విమర్శించారు. ఏపీలో రాజధాని ఎక్కడో చెప్పుకోలేని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉంటుందా అని ప్రశ్నించారు. ఒక్కసారి అవకాశం ఇస్తే అమెరికాలోని వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని చేస్తానని జగన్ చెప్పారు. కానీ గెలిచాక ఏపీకి రాజధాని లేకుండా చేశాడని ఎద్దేవా చేశారు. ఏపీ అభివృద్ధి కోసం పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఎన్నికల సంఘం తాజాగా నోటీసులు ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి విద్వేషపూరిత ప్రసంగాలతో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. దీనిపై ఫిర్యాదు రావడంతో రెండు పార్టీలకు ఎన్నికల సంఘం తాజాగా నోటీసులు పంపింది. ఏప్రిల్ 29వ తేదీ ఉదయం 11 గంటలలోగా దీనిపై వివరణ ఇవ్వాలంటూ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని ఈసీ ఆదేశించింది. మనం కొత్తగా షూ లేదా చెప్పులు కొన్నప్పుడు గమనిస్తే వాటిపై యూకే, యూరోపియన్ లేదా యుఎస్ సైజులు రాసి ఉంటాయి. చెప్పులపై ఇండియన్ సైజు ఎందుకు ఉండదనే అనుమానం చాలా మందికి వస్తూ ఉంటుంది. మనం యూకే సైజును పరిగణలోకి తీసుకోవాలా, యుఎస్ సైజులో కొనాలా అనేది కూడా గందరగోళమే. ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం రాబోతోంది. భారతీయుల పాదాలకు తగ్గట్టుగా త్వరలోనే చెప్పుల కొలతలకు కొత్త విధానం అందుబాటులోకి రానున్నది. భారత్ పదంలోని మొదటి అక్షరం భా అని ఈ కొత్త కొలతల విధానాన్ని పిలుస్తున్నారు. దేశవ్యాప్తంగా 79 ప్రాంతాల్లో 1,01,880 మందిపై చెన్నైకు చెందిన సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒక సర్వే జరిపి ఈ కొత్త విధానానికి రూపకల్పన చేసింది. దీనిని Department of Promotion of Industry and Internal ట్రేడ్కి ప్రతిపాదించింది. ఈ సర్వే కోసం 3D scanning యంత్రాలను వినియోగించి సగటు భారతీయుల పాదాల కొలతలు, పరిమాణం, నిర్మాణాన్ని తెలుసుకున్నారు. భారతీయుల పాదాలు యూరోపియన్లు, అమెరికన్ల పాదాల కంటే వెడల్పుగా ఉన్నాయని గుర్తించారు. యూకే, యుఎస్ సైజుల్లో సరైన పాదరక్షలు లభించడం లేదని, ఎక్కువ మంది ఇరుకైనవి, పొడవైనవి ధరిస్తున్నారని తేల్చారు. మోదీ పాలనలో పేద, మధ్యతరగతి కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. ప్రజల పొదుపు సామర్థ్యం కనీవిని ఎరుగని రీతిలో పడిపోయింది. ఫలితంగా భారత ఆర్థిక వ్యవస్థ సంక్షోభం అంచుకు చేరే ప్రమాదం దాపురించింది. ఈ మేరకు ప్రముఖ ఆర్థిక సేవల సంస్థ మోతీలాల్ ఓస్వాల్ తాజా సర్వేలో పేర్కొన్న కీలక అంశాలను విశ్లేషిస్తే అర్థమవుతుంది. ఒకవైపు ప్రజల ఆదాయంతో పాటు పొదుపు సామర్థ్యం తగ్గడం, ఇదే సమయంలో రుణాల భారం పెరగడంతో దేశంలోని పేద, మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక ఒత్తిడి తీవ్రంగా పెరిగిపోయిందని మోతీలాల్ ఓస్వాల్ నివేదికలో ఆందోళన వ్యక్తం చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికం ముగింపు నాటికి స్థూల దేశీయోత్పత్తిలో కుటుంబాల అప్పు స్థాయి 39.4 శాతానికి చేరినట్లు వెల్లడించింది. 2021-22 నాలుగో త్రైమాసికంలో ఈ అప్పుల స్థాయి 38.6 శాతంగానే ఉన్నదని, ఏటికేడు 16.5% వృద్ధితో ప్రస్తుతం దాదాపు 40 శాతానికి చేరువైనట్లు వివరించింది. ఇక నిత్యావసరాలు, స్కూల్ ఫీజులు, సేవలు ఇలా అన్ని రంగాల్లోనూ వస్తు ఉత్పత్తుల ధరలు పెరుగుతుండటంతో ప్రజల పొదుపు సామర్థ్యం క్రమేణా తగ్గిపోతున్నదని నివేదిక వెల్లడించింది. ప్రధానంగా టెలికాం, ఆటో, ఇంధనం, ఎఫ్ఎంసీజీ రంగాల్లో ధరాఘాతం వినియోగదారుల జేబులకు చిల్లులు పెడుతున్నట్లు అంచనా వేసింది. Reserve bank of India September 2023లోని అంచనా ప్రకారం 2022-23లో ప్రజల నికర ఆర్థిక పొదుపు 47 ఏండ్ల కనిష్టాన్ని తాకుతూ దేశ జీడీపీలో 5.1 శాతానికే పరిమితమైనట్లు నివేదిక ఉటంకించింది. వెరసి బీజేపీ సర్కార్ పాలనలో దేశంలోని పేద, మధ్యతరగతి ప్రజలు డబ్బును పొదుపు చేయడాన్ని ఎప్పుడూ మర్చిపోయి కొత్తగా అప్పులు చేయాల్సిన దుస్థితి వాటిల్లిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.